Hi hello friends, welcome to our channel Sreemathi Teju tho. ఈరోజు ఈ వీడియోలో మరొక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటంటే రష్యన్ brinjal omelet అండి. సూపర్ సూపర్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక పొడవు వంకాయని తీసుకోవాలి. చిట్టి చిట్టి వంకాయల కంటే ఇలా పొడవు వంకాయలే ఈ రెసిపీకి సూపర్గా ఉంటాయండి. సో మ్యాక్సిమం ఇలాంటి వంకాయలు తీసుకోవడానికే ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకొని వంకాయ మొత్తం ఆయిల్ పట్టించిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ వంకాయని స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వంకాయ మొత్తము లోపల కుక్ అయ్యేటట్లు అటు ఇటు తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. దానిలోనే ఒక స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఒక స్పూన్ కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కారం, చిటికెడంత పసుపు, ఒక మీడియం సైజు ఎగ్గును కూడా తీసుకోవాలి. అలాగే దీనిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, బీటర్ ఉంటే బీటర్తో కానీ లేకపోతే ఇలా ఫోర్క్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. ఇది బాగా బీట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు చల్లగా అయిపోయిన వంకాయని తీసుకొని పైన నల్లగా అయిపోయిన తోలును మొత్తము నీట్గా తీసేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని వీడియోలో నేను చూపించిన విధంగా వెనకల ఉండే తొడిమను నుంచి వంకాయ వేరు కాకోకుండా ఇలా వెడల్పుగా చేతితో నొక్కుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ పైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జాగ్రత్తగా మనం కాల్చిన వంకాయ ఎగ్ బ్యాటర్ ఉంది కదా, దాన్ని మెల్లిగా ఈ ప్యాన్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టాలండి, ఎందుకంటే లోపల వంకాయకి ఇదంతా పట్టుకోవాలి కదా. సో లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, లైట్గా మిరియాల పొడి కూడా చల్లుకోండి. అప్పుడు టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. లోపల వంకాయకు కూడా అవన్నీ పట్టింటాయి కాబట్టి సూపర్గా ఉంటుందండి.
అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే రష్యన్ brinjal omelette రెడీ.
ఇది వేడి వేడి అన్నంలోకి తింటే వారెవ్వా అనాల్సిందేనండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకి మాత్రమే కాదండో, ఈ చపాతీలోకి కూడా సూపర్ సూపర్గా ఉంటుంది.